ఆకు వెనక భాగంలో నల్లి తీవ్రత మీరు గమనించినప్పుడు ఎర్రనల్లి, పచ్చనల్లి, రసం పీల్చే నల్లులను సమర్థవంతంగా అన్ని రకాల నల్లి జాతులను నివారించడానికి అయితే ఈ మందు బాగానే పనిచేస్తుంది. ఇందులో ఉండే మీరు టెక్నికల్ నేమ్ మీరు చూసినట్లయితే ఫెన్ ఫ్రాక్సిమెంట్ 5% ఈసీ ఇన్సెక్టిసైడ్ ఆక్రిసైడ్గా ఇది పనిచేస్తుంది. నల్లుల మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మిరప మొక్క మీరు గమనించినప్పుడు ఖచ్చితంగా నల్లి తీవ్రత ఉందని గమనించాలి. ఇందులో మీరు ఎకరానికి 250 ఎంఎల్ అయితే ఈ akio అనేది సరిపోతుంది. ఈ కంపెనీ చూసినట్లయితే నిచియో ఇండియా వాళ్ళది. ఈ మందు కూడా చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది నల్లి మీద. నల్లి నివారణ కోసం మీరు పిచికారి చేసుకోవచ్చు. ఇందులో మీరు కాంబినేషన్ కూడా కలిపి పిచికారి చేసుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇందులో మీరు కాంబినేషన్ చూసినట్లయితే పై ముడత సమస్య కూడా తామర పురుగు వలన, దోమ వలన కూడా ఎక్కువగా సమస్య అటాక్ కనిపిస్తుంది మనకు. సో మీరు మిరప మొక్కలు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. సో కొన్ని మొక్కలు చాలా బాగున్నాయి, కొన్ని మొక్కలు అయితే ఆకుముడత సమస్యగా మీకు కనిపిస్తుంది. కాబట్టి దాని నివారణ కోసం అయితే మీరు ఖచ్చితంగా ఈ రెండు కాంబినేషన్లో పిచికారి చేసుకోవడం వలన నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా ఈ police కాంబినేషన్లో మీరు చూసినట్లయితే పిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40% WG రూపంలో ఉంటుంది. ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తుంది. సో ఇది సినర్జీ కంపెనీ వాళ్ళది. సో టెక్నిక్ కంపెనీ ఏ కంపెనీలో ఈ టెక్నికల్ దొరికినా కూడా మీరు వాడుకోవచ్చు. మీ సర్కిల్ షాప్లో ఏది అందుబాటు ఉంటే ఆ మందును మీరు పిచికారి చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగానే పనిచేస్తాయి. ఈ టెక్నికల్ కలిగిన ఈ రెండు కెమికల్ కలిగిన మందులు బాగానే పనిచేస్తాయి. ఇది 100 గ్రాములు వచ్చేసి 2 ఎకరాలకు వాడడం జరుగుతుంది. సో మొక్క దశ చిన్నగా ఉంది కాబట్టి 40 నుంచి 40 గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. మొక్క దశను బట్టి, స్టాండర్డ్ బట్టి మీరు 40 గ్రాముల నుంచి 100 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఇది రికమెండ్ చేయడం జరిగింది దీని మీద. సో మీరు రైతులు గమనించినట్లయితే మీకు తెలుసు కాబట్టి దీని వాడకాన్ని ఎంతవరకు వాడాలనేది మీకు ప్రతిదీ తెలుసు. కింద కామెంట్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా ఉన్న మిరప తోటకైతే ఆకుముడత సమస్య ఉంది కాబట్టి ముఖ్యంగా తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, రసం పీల్చే పురుగులతో పాటు తామర పురుగు ఈ సమస్య వలన ఎక్కువగా పై ముడత, క్రింది ముడత కూడా ఎక్కువగా అటాక్ అయ్యి నష్టం కలిగిస్తుంది. కాబట్టి సకాలంలో మీరు నల్లికి సంబంధించి, తెల్లదోమకు సంబంధించి, తామర పురుగుకు సంబంధించిన రసం పీల్చే ఎగిరే పురుగులను కంట్రోల్ చేసినప్పుడు మాత్రమే మొక్క పై ముడత, కింది ముడత అనేది కంట్రోల్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో మీరు మందులు పిచికారి చేసుకోవడం వల్ల చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో మీరు పిచికారి చేసుకోండి. ఆకుముడత సమస్యను, రసం పీల్చే పురుగులను కంట్రోల్ చేయడానికి అయితే ఈ రెండు మందులు కూడా బాగానే పనిచేస్తాయి. సో ఇదండి ఈరోజు సమాచారం. మరొక వీడియోలో పూర్తి స్థాయిలో సమాచారంతో ఇంకొక సమస్యను కంట్రోల్ చేయడానికి ఇంకొక మందుతో మనం మీ ముందుకు వస్తాం.